హెచ్సియు విద్యార్థి రోహిత్ ఆత్మహత్య వివాదం తీవ్రతరమవుతోంది. హైదరాబాద్ రామ్నగర్లోని కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ ఇంటి ముందు తెలంగాణ జాగృతి కార్యకర్తలు ఆందోళనకు దిగారు. సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల బహిష్కరణ ఆత్మహత్యకు కారణమని ఆరోపించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో ఆందోళనకారుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
కారణమైనటువంటి కేంద్ర మంత్రి దత్తాత్రేయను వెంటనే రాజీనామా చేయాలని తెలంగాణ జాగృతి పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కారు వచ్చిన తర్వాత విశ్వవిద్యాలయాలలో హైందవ మనువాదాన్ని పెంపొందించే విషయంగా వ్యవహరిస్తున్నది. అందులో భాగంగా ఈరోజు రోహిత్ వేముల హత్య కావించబడింది. కాబట్టి వెంటనే నరేంద్ర కేంద్ర దత్తాత్రేయ తన పదవికి రాజీనామా చేయాలని తెలంగాణ జాగృతి పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
యూనివర్సిటీలో జరగడం వేముల రోహిత్ ఒక ఆత్మహత్య, ఇది ఆత్మహత్య కాదని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఒక కుట్ర రాజకీయాల్లో జరిగిన హత్య అని కేవలం దళిత విద్యార్థులు అని చెప్పి ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి విద్యార్థి నాయకులపై సస్పెండ్ చేయడం, దానికి కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ గారు లేఖ రాయడం, స్మృతి ఇరానీ వెంటనే స్పందించి దానికి వీళ్ళందరూ సస్పెండ్ చేయడం జరిగింది. ఇది తట్టుకోలేనటువంటి వేముల రోహిత్ అనే విద్యార్థి ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక యూనివర్సిటీలో ఎన్నో సమస్యలు ఉన్నట్టు స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వం కేవలం ఒక ప్రొటెస్ట్ కి, అది కూడా దళిత విద్యార్థులు అని చెప్పి మాత్రమే వీళ్ళు సస్పెండ్ చేయడం చాలా అమానుషం. ఖచ్చితంగా బండారు దత్తాత్రేయ రాజీనామా చేస్తారు, మేము ఊరుకునేది లేదు.
రోహిత్ అమర్నకు మేమంతా తెలంగాణ జాగృతి నుంచి కేంద్ర మంత్రి దత్తాత్రేయ రాజీనామా చేయాలని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మేము ముట్టడిస్తున్నాం. ఖచ్చితంగా రాజీనామా చేయాలి.
బండారు దత్తాత్రేయ అని ఒక కేవలం ఒక దళిత విద్యార్థి అని చెప్పి ఐదుగురిని సస్పెండ్ చేయించారు సెంట్రల్ యూనివర్సిటీలో. దానివల్ల రోహిత్ అన్న అనే ఆయన విద్యార్థి నాయకుడు బలిదానం తీసుకున్నాడు. అందుకోసం ఈ రోజు వెంటనే బండారు దత్తాత్రేయని ఆయన పదవి నుండి బర్తాఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ జాగృతి విద్యార్థి ఐక్యత తరఫున.